హౌస్ లోపలికి ఇప్పటికే ఆరుగురు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అయితే అడుగు పెట్టబోతున్నారు. అయితే అడుగు పెట్టబోతున్న కంటెస్టెంట్స్ కూడా పకడ్బందీగా అడుగు పెడుతున్నారు. బయట జరిగిన వాళ్ళ నెగిటివిటీని ఏది కూడా వాళ్ళకి లీక్ చేయకుండా, వాళ్ళ నెగిటివ్ ఇంపాక్ట్ ఇలానే ఉండి వాళ్ళు అలానే వెళ్ళిపోతే బాగుంటుంది అంటూ వైల్డ్ కార్డ్స్ అయితే బాగా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ వస్తున్నారు. అయితే నిఖిల్కి బయట జరుగుతున్న విషయాలు తెలిసి సోనియాకి దూరం అవుతాడు అనుకుంటే దరిద్రం చుట్టూ డాన్స్ ఆడినట్లు నిఖిల్కి మాత్రం అదృష్టం కలిసి వచ్చేలా కనిపించడం లేదు. అయితే ఇప్పటికీ వైల్డ్ కార్డ్కి సంబంధించిన పలు ప్రోమోస్ను కూడా సెట్ చేయడంతో పాటు హౌస్ లోపలికి ఇప్పటికే ఒక వైల్డ్ కార్డ్ను కూడా పంపించడానికి రెడీ అయిపోయారు. అయితే నిఖిల్కి ఒక స్పెషల్ పవర్ను కూడా అందించడం జరుగుతుంది. ఇక సోనియాతో కలిసి కిచెన్లో వంట చేస్తూ ఉంటాడు నిఖిల్. అలా వంట చేస్తూ ఉంటే మిగతా హౌస్మేట్స్ అందరూ మాకు కూడా వంట చేసుకునే సమయం అవుతుంది అంటూ మిగతా టీం మెంబర్స్ అయితే ఒత్తిడి చేస్తూ ఉంటారు. అయితే అప్పుడే బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది, ఇప్పుడు ఒక ఇమిటేషన్ టాస్క్ అయితే జరగబోతుంది అని. ఇరు టీమ్స్ను ఒకరిని ఒకరు ఇమిటేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ టాస్క్ అయితే ఫుల్ ఫన్గా అయితే జరుగుతూ కనిపిస్తుంది.